కడి ఉన్నన్న తల్లి తర కడి. ఇప్పుడు వద్దు, ఆ బిడ్డ వచ్చినాక పడతాం ఉండు. టీకర్ రాని నువ్వు ఆడిన కులుసుకొని కులుసుకొని వస్తా ఉంటావు. అమ్మయ్యా, ఏ పార్వతక్క, నేను కదా కో పార్వతక్క అంటే ఏం ఎవరు లేస్తుంది. నువ్వు కాదు, ఈడ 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 ఈడ. ఆ పార్వతమ్మా, నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలిరా అమ్మా. ఓ, ఓ, ఆడుతూ రావమ్మా, పాడుతూ రావమ్మా, ఓ పార్వతమ్మ, ఓ పార్వతమ్మ, ఓ మురిపాల బొమ్మ, ఓ ముత్యాల బొమ్మ, ఓ. ఇక్కడ వానికి ఇస్తే వాడెత్తుకపోవాలి, చేతికి ఇస్తాడు. చేతిక పట్టుడు చేస్తాను, కాసులు ఏమైనా పెట్టుకోండి అంటే తిరిగి ఇచ్చాడు అమ్మ చెప్పాలంటే. పార్వతక్క, పారు, నేను కమాన్, నేను కమ్.
ఘనశ్యామ సుందర ప్రియలోక సాగర ಘನಶ್ಯಾಮ ಸುಂದರ ಪ್ರಿಯಲೋಕ ಸಾಗರ. ಶೌರಿ ಮುರಾರಿ ಮಹಾಮಹಿಮ ಅಂಬಿಕ ಜನಪ್ರಿಯ ಗುಣಧಾಮ. ಶೌರಿ ಮುರಾರಿ ಮಹಾಮಹಿಮ ಅಂಬಿಕ ಜನಪ್ರಿಯ ಗುಣಧಾಮ. ಘನಶ್ಯಾಮ ಸುಂದರ ಪ್ರಿಯಲೋಕ ಸಾಗರ. ಸುರಸುಂದರ ಕರುಣಾಕರ, ಸುರಸುಂದರ ಕರುಣಾಕರ, ಕಾಪಾಡು ಕಾಪಾಡು ಮಾಧವ. ಘನಶ್ಯಾಮ ಪ್ರಿಯಲೋಕ ಸಾಗರ. ನಂಬೆತೆ ನಿನ್ನೆ ಅಂಬೋದನಾಥ, ನಂಬೆತೆ ನಿನ್ನೆ ಅಂಬೋದನಾಥ, ಕಾಪಾಡು ಕಾಪಾಡು ಮಾಧವ.
శ్రీహరి కేశవ మాధవ ఘనశ్యామ సుందర ప్రియలోక సాగర.
కార్పెంటర్ మురుగాను పాపం నువ్వు ఇట్లా సీరెత్తుకొని ఆడితే వంగి వంగి చూస్తాడు.
ఎక్కడా సైకో
అట్లా పోతావు
ఎక్కడా?
నువ్వు ఇట్లా ఎత్తుకొని ఆడుతావు కదా కార్పెంటర్ పాపం మురుగాను దిగుడు ఇంకా చూస్తాడు.
నువ్వు రోజు నెక్కేది ఉప్పు సింతకేసుకొని.
అసలు దిగుడి ఇప్పుడు సాకపల్లె చిన్నోళ్ళు సరే దిగుడమ్మా. చిన్నోళ్ళు ఏడప్ప నేను వయసు అంటే ముసలోళ్ళు చేయలేదు ముండా కొడుకులు రెగ్గుల లోపలనే పొడి మమాను డార్లింగ్ అనేది ముండా కొడుకులు. ఆహా ఎంత ఉందప్ప ఏముందప్ప ఫిగర్రా పాపా రాశిలుగా నువ్వే కావాలి అనురాగ. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం ఇచ్చిండాడే. పెద్ద కొడుకు ఎంత ఇస్తాడో, వాళ్ళ కూతురు ఎంత ఇస్తారో, వాళ్ళ చుట్టాలు ఎంత ఇస్తారో, ఈ ఊరోళ్ళు ఎంత ఇస్తారో, ఇస్తారో ఇవ్వకుండా లేచిపోతారో చూస్తాం. పుణ్యతులు ఏమంటున్నారు?
ఏ బావా ఈడు ఫోకస్ చేసి చెప్తాను.
10 మాసాలు మోసావు పిల్లలని, బతుకంతా మోసావు బాధలనే, ఇన్ని మోసినా నిన్ను మోసేవారు లేక వెళ్ళిపోతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుణ్ణి చదరంగం అంటే
ఏం రా శివక,
మన కవితాలం బొంక ఓనరే నేను చూసేకి వచ్చినాడంటే
అట్లంతా ముట్టోద్ర నన్ను.
చాలా
నాకు మగోళ్ళు ముడితేనే దిగులు.
ఒప్పేసేయ్.
నన్ను మగోళ్ళంతా టచప్ చేయకూడదు తెలుసునా?
హలో, మా నీకు 500 నాకు 500 పిన్నల్లో వేస్తాడు ఇప్పుడు.
ఎవరు?
వాడు ఉన్నాడు తలెవరు ఆయన నిన్ను చూసాకే భలే బాగుంది figure, నాకు 500 వేస్తాడు.
మా మామ. ఓ my God, బ్యూటిఫుల్ రే.
నాకు 10 రూపాయలు ఇచ్చేసినావు.
నన్ను చూస్తే ఎట్లుంది నీకు?
ఆ కిటికీ నుంచి ముసుక నో కిటికీ మేము
ఎక్కడా? ఇంట్లో చూడు కిటికీ, నాకే ఉంది కిటికీ బోడక.
ఆ కిటికీ మొయ్యకుంటే పడకపోయినా డోర్ అన్న మొయ్యిస్తే ముందు కూకుండేది.
ఎక్కడా?
అది ఎక్కడో
అది డోర్ అంతా లేదురా, ఓన్లీ వాకాలో ఉండేది.
నాకేం తెలుసు చూడు. ఆ ముసలోడు అన్ను ముడతానే ఉంటాడు. ఆ ముసలోడు చూడాడు, ముసలోడు చూడాడు.
ఎవరు? ఎక్కడా?
అక్కడ సూడే సూడే కన్నాడే
నీకెట్లుంది?
నాకు అట్నే ఉంది.
నీకెట్లరా ఉంది అని అడుగుతా ఉండేది బోడక.
నాకా అయ్యో నేను చూస్తా ఉంటే నీ పక్కన పడ్డాది లేదు చూడవ పిల్ల,
ఆహా,
నాది అది నాది ఏ నాది లెక్కలేసు గొలుసు.
ఆ మామా మరిది గారు వచ్చేటి వేళ నీకు మన్నారంటే మరిది గారు.
గారు.
మాదేశ్ పొన్ను ఏం పేరు? పేరేనా? రక్షిత. రక్షిత మా తాతగారికి మా గృహ తీరిపోయిందప్పని చెప్పి 500 రూపాయల కానుకలు ఇచ్చిందప్ప పుణ్యాత్మరాలు మన ధర్మకర్త మన రక్షిత బాల బాలికరాలు మాదేశన్న కూతురు మాదేశన్న పుల్లే మాదేశన్న ఇంకెక్కరే అయ్యో అంబంగారే ఎనకోరు 100 రూపాయలు పొడి.
దియా
நல்லா டான்ஸ் பண்ணுங்க. அந்த அம்மா உனக்கு கலேஷன் பண்றோம், எனக்கு 500 போடு.
నాకు 105 అంట, వెనక 500 రూపాయలు పోడు.
ఏమంటున్నారు పుణ్యాత్ములైనా?
ఏమంటారు?
నిశాంత, నిశాంత్ కొడుకు. ఓకే, మాదేశన్న కొడుకు కూతురు చేతిని కనకలిచి ఈనాటి దానికి ఏమంటున్నారు? చుక్కలోకెక్కినాడు చిక్కనయ్యా, ఎప్పటికే ఎవరికే చిక్కనయ్యా, చుక్కలోకెక్కినాడు చక్కని తండ్రి, ఎప్పటికే ఎవరికే చిక్కనయ్యా. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది, పాల ఎత్తడానికే ప్రేమన్నది, కొరివి పెట్టడానికే కొడుకున్నది. ఏ దుద్దున్నా తడ దుద్దున్నా తడ దుద్దున్నా తబ్బైనా దుద్దున్నా ఏ పోయినోడు ఇక రాడు, ఎవరికెవరు తోడు, ఉన్నవాడు పోయినోని గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్న మున్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్ళ బతకూరా కణమన్నది, సావులేని దేహమే నిలుసుకుంటది, సావులేని స్నేహమే నిలుసుకుంటది. కుక్కలో కెక్కినాడు చక్కని తల్లి, ఎప్పటికీ ఎవ్వరికే మహారాజు వయ్యా రాజు వయ్యా. அன்னைக்கு அக்கங்கெல்லாம் இந்த பக்கம் வாங்க அக்கா. எல்லாம் காசு கீசு இங்க கொஞ்சம் நவருக்கு இங்க முன்னாடிக்கே நீங்க வாங்க. இல்ல காசு கீசு என்ன மன வாங்க. சும்மா எங்க அம்மா சத்தமே கேட்கறது இல்லை வாங்க. సో నా పెండ్లం సత్తమే మిమ్మల్ని కాసు అడిగి రండి అక్కకు. పోయి పోయి ఆ సుందలో చేరుకున్నదండి రండి ఇట్లా. దీనికి పోయినా బాగుండేది కీళ్ళకి రండా. పార్వతమ్మ వచ్చింది, ఇంకా ఎల్లమ్మ వస్తుంది, ఆవిడ పిలేకమ్మ వస్తుంది, ముత్యాలమ్మ వస్తుంది. అందరూ సరే ఎల్లమ్మా ఎల్లమ్మ, నేను పర్వతమా పర్వతకు తిన్నాలో ఒక 100 రూపాయలు వేయండి రా, అమ్మకు పాపంలే బెజారు పడుతుంది, నాకు ఒక 500 వేయండి.
సేవక అప్పయ్య, నా పేరు సేవక.
అవును పాప, అయ్యో నువ్వు ఎవరు, నీ ఊరేమి, నీ పేరేమి, నీ సమాచారం ఏమి, what is your name, what are you doing, this is నాటకం పోతే సో
నా కథ విచారం చెప్తే ఎన్నుకుంటావా అప్పయ్యా? అవును, అట్లంటే డూయింగ్ అంటే అయ్యో నాకు లేదురా మనము
మాదేశ్ బాపు నాకు కూర్చుతాడు, అమ్మటికి మొబ్బై నాకు నీకు కూర్చుతాడు, కరెంట్ పోతే నీకు కూర్చుతాడు, కరెంట్ వస్తే నాకు
యాడ తప్ప అంత నీరు పని కుప్పించుకో.
వచ్చింది ఫీలింగ్స్, వచ్చింది
అమ్మ పార్వతీ దేవినమ్మ, అమ్మ పార్వతీ దేవినమ్మ, పరమ కళ్యాణేనమ్మ, పార్వతీ దేవినమ్మ. నేను పట్టంచ సీరా కట్టి బంగారు రేఖ తిరగి, పట్టంచ సీరా కట్టి అమ్మ తల దూది గొప్ప వేసి కొబ్బరికా పూల మురసి, తల దూది గొప్ప వేసి నేను శుభవారందారు చూడగా ముందుకు వచ్చిననురా, శుభవారందారు చూడగా. అమ్మ శంకరుని భార్యనమ్మ, కుమార పార్వతీదేవి శంకరుని భార్యనమ్మ. అమ్మ గౌరీ దేవీనమ్మ, గణమంతురాలు నేను గౌరీ దేవీనమ్మ. పార్వతి
ఆయనప్పా ఆయన పోయింది బావా. నువ్వు కడుపుకేం అన్నం తింటావా బిర్యానీ తింటావా ముట్ట కొడుకా? మేము ఎవరు చూడండి ఆయమ్మకే కూర్చుతారు కదప్పా. ఎత్తుకపోయి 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 మగోళ్ళంతా ఆయమ్మకే కూర్చుతారే.
ఏం రా సేవక నీకు మంట
ఆహా, 2500 రూపాయలు కుమ్ముకుంటేవే ముట్టి తిప్పుకొని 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 ఒక 2000 కూర్చో.
ఎక్కడా?
మా యొక్క నాకేస్తుంది.
సేవక సారదంగా కావాలన్నా నీకు? అప్పయ్యా
అప్పా పాపా why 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 why
సేవక, నేను ఎవరో నీకు తెలుసునా?
ఇప్పుడు తెలుస్తా ఉంది.
సేవక
ఎవడు మగవాళ్ళంతా కూర్చుతా ఉండారో నాకు ఇప్పుడు అర్థమైపోయి ఎవరు అని.
ఎట్లా అర్థమైపోయి నీకు?
నిన్ను ఏడో చూసింటాను నేను.
ఎక్కడా?
నువ్వు రోడ్ల పక్కలో ఉంటావు.
ఏయ్ గుంపుకి ఇచ్చిన గుయ్యి అంటే నా పట్న కొడుక నీ గొంతలా ముసలమ్మది
వద్దు ముసలాముందే వద్దు పిసుక.
బద్దేసి గొచ్చి పిసుక. సేవక
சும்மா இருடா பாவா. டேய் யாருக்கும் உனக்கே சத் பண்ற சும்மா இருடா. யார் யாருக்கோ போன் போடுறா. ஏய் சும்மா வாடா டேய், நல்லா இருக்குது வாடா ஃபிகர் ரே சுத்தப்பட்ட வாடா டேய்.
రై ఏయ్ సేవక, వెండికొండ పరిపాలన చేసి సేవక శివశంకరు భార్య నా పేరు తెలుసునారా?
చేసే అయ్యమ్మా అయ్యమ్మా, ఏమి నీ పేరు?
వాడికే ప్రాబ్లమ్స్ చూడరా ఫస్ట్
ఆయనకి పాపం జిప్పు లోపల నీళ్ళు ఉచ్చలంతా నీళ్ళు అయిపోయింది.
వాడు ఫస్ట్ వాడు గంటకి రాకి ఊపిరాల మనకి సరిపోతున్నాడు.
గంటకే గణ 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 గంట మా ఇంట్లో వంట బాగుంటుంది.
వా సేవక, నా పేరు పచ్చి పదవర్త. సేవక పార్వతమ్మటి నేనప్పయ్యా, నేను పిలిస్తే ఎవరు శీఘ్రంగా?
పార్వతక్క నేనే
ఏం సమాచారము?
పార్వతమ్మ, నేను పిసికింది నేనేనక్క.
ఏమ్రా పిసికింది కదా పిలిచింది.
నిన్ను పిలిచింది నేనే, అది నేనే.
ఏం సమాచారము?
నీ వాకిలి తిట్టింది నేనే.
ఆయ్ నన్ను ముట్టు మాట్లాడితే సయ్యిరి ఇచ్చేస్తాను నీకు బోడక.
కాదమ్మా పార్వతక్క, నువ్వు ఇంత బాగుండవే.
జీవా అవును,
పోయి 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 మంచి నల్లగా మలరాయుడు ఉన్నట్టున్నాడు.
నా మొగుడేం బాగలేదు. ఎలా
కప్పేరని దంగమని కప్పేరని
ఎలా ఏమైపోయిందిరా?
వడివేలన్నా పర్వాయిల్లే, అంత పిల్లమిల్ల వడివేలన్నా పర్వాయిల్లే. ಅವನ కింద మోసం ఇవను గౌండ్రమణి గౌండ్రమణి ముంజి కర్రే పోయి నీ కళ్యాణ పన్నికిరి ఎంత எங்க மாதேசன் எங்க மாதேசன் எங்க பைசா மாதேசன் பாக்க பைசா
వాడేం రా, వాడికి రీపడికి వచ్చేసింది,
மாதேசன் நல்லா பர கோவிந்தன் வச்சுக்க.
వాడికి రీపడికి వచ్చేసింది.
ரீபர் வந்து கரண்ட் போகட்டு இரு வேட்டு மேலே கட்டினா ரீபர் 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 புல்லு போய் ராயிடுது.
సర్రా పోతున్నామా?
అమ్మా నీ ముగింతాక నువ్వు పోతావా?
పోతున్నామా? అవును, నువ్వేం చేస్తావు?
నేను బస్సులో వస్తా పద.
అసలు పోతామా?
ఆడోళ్ళకి ఇప్పుడు బస్సు పిరి కదా, నువ్వు ఈ ముప్సల్ల పద, నేను మీ ఎంటీసీలో వస్తా.
అవును. నువ్వు ఎంటీసీ
అది ఎంటీసీలో ఎక్కుతా పద, నేను వస్తాను పద.
వస్తావా? జాగ్రత్త.
ఆయనేమో నిన్నే చూస్తాడు, ఏమో చూస్తాడో
ఎందుకంట ఏం కత్త పత్తాకలేదు.
ఆ పక్కన దొనికట్టు అల్లాడించుకుంటాడు, ఈ ఒక పెట్ పిసుక్కుంటాడు.
ఏయ్
ఆయన
నీ మాకమ్మయ్యా.
నేనా?
సరిపోతున్నామా?
ఆయన వేరే సార్ యూట్యూబ్ సార్ వచ్చిండారు,
వచ్చిందారు.
నీ డోర్ని పికప్ చేస్తా ఉన్నాడు.
వాడేరా నా మొగుడు తెలుసునా?
ఆ డోర్ రోజు లాక్ చేసుకో స్వామి.
మా మామ వాడు
ఆ డోర్ యూట్యూబ్ లో అంత కొల్లికి మొత్తం డోర్కి ఓపెన్ చేశారు.
చూడెత్తు బాగిన దాన్ని.
ఏం తమాషా చూపించకపోతే పదా పద, నేను రెడీ.
సరిపోతున్నామా? జియా
కొట్టాలా?
నా మది నిన్న.